నమస్కారం, నేను మీ నిజం సుభాష్ చంద్రబోస్. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం జిల్లాల యూనిట్లుగా కాదు రాష్ట్రాల యూనిట్లుగా చేస్తున్నామని చెప్పేసి క్యాబినెట్ ఆమోదం తెలపడం, పేపర్ స్టేట్మెంట్లో రావడం, మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మాదిగ సమాజము, మాదిగలతో పాటు వర్గీకరణ కోరుకుంటున్నటువంటి అన్ని కులాలు కూడా ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. అయితే ఈ రాష్ట్రాల యూనిట్గా వర్గీకరణ చేయడం పట్ల చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమికి ఎంత చిత్తశుద్ధి ఉంది, వాళ్ళ యొక్క పాత్ర ఎంత అనే అంశాన్ని, రెండవది జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ చేస్తామని చెప్పుకుంటూ వస్తున్నటువంటి ప్రభుత్వము రాష్ట్రాల యూనిట్లుగా వర్గీకరణ చేయడంలో వివిధ కుల సంఘాల పాత్ర ఎంత ఉంది అనేది ఈరోజు వీడియోలో నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు కింద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. నిజం మీడియాకి స్క్రీన్ కోసం ఈ నెంబర్ పెట్టడం జరిగింది. నిజం మీడియాని నిజాయితీగా అభిమానించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు మాత్రమే ఈ నెంబర్కి ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ ఆర్థిక సహకారాన్ని అందించండి. సోషల్ మీడియాలో చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. బ్రహ్మయ్య మాదిగ గారికి మందకృష్ణ మాదిగ గారి అనుచరుల మధ్య ఒక యుద్ధమే నడుస్తుంది అనుకోండి. వ్యంగ్యాస్త్రాలను సంధించుకోవడం, వ్యంగ్యాస్త్రాలను మించిపోయి కూడా హాస్యాస్పదంగా మాట్లాడుకోవడం, హాస్యాస్పదాన్ని మించిపోయి కూడా బూతులు తిట్టుకుంటున్నట్టు సోషల్ మీడియా వేదికగా కనిపిస్తుంది. అయితే వీళ్ళిద్దరిలో ఎవరు ఏ పాత్ర పోషించారని చెప్పుకోబోయే ముందు ముందు మనం ప్రభుత్వం గురించి మాట్లాడుకుందాం. నిజం మీడియా తరపున ఎన్డీఏ కూటమికి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి నిండు మనసుతోటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఎన్నికల ముందే ఒక అంశాన్ని స్పష్టంగా చెప్పారు. ఏమని? జిల్లాల యూనిట్లుగా ఎస్సీ వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నాము, జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ చేస్తాము అని చెప్పి మీరు మీడియా సమావేశాలు పెట్టి చెప్పారు. మీ ఎన్నికల సమావేశాల్లో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి సమావేశంలో, ప్రతి సభలో మీరు చెప్పుకుంటూ వచ్చారు. ఎన్నికలు అయిపోయినాయి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అప్పటికే మీ ప్రభుత్వం ఏర్పడి ఉంది. మీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినప్పుడు స్వాగతించిన తరువాత కూడా, వన్ మ్యాన్ కమిషన్ వేసినటువంటి సందర్భంలో కూడా, ప్రతి సందర్భంలో కమిషన్ రిపోర్టు వచ్చిన తర్వాత కూడా జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ చేస్తున్నామని చెప్పారు. అదేవిధంగా దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాల, మాదిగ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ చేయమని, ఏబీసీ మాత్రమే కావాలి, డి వద్దని వాళ్ళ అభిప్రాయాన్ని కూడా కమిషన్ ముందు చెప్పారు, ముఖ్యమంత్రి గారితో చెప్పారు. కానీ ముఖ్యమంత్రి గారు నిండు మనసుతోటి వివిధ సంఘాలు తెలియజేసినటువంటి నిరసనల రూపంలోనైనా, లేదా వివిధ సంఘాలు కమిషన్లకు ఇచ్చినటువంటి రిపోర్ట్ల రూపంలోనైనా, లేదా కొంతమంది సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెట్టినటువంటి పోస్టుల రూపంలోనైనా, లేదా కొంతమంది వీడియోలు చేసినటువంటి వీడియోల రూపంలోనైనా ఇవన్నీ పరిగణలోనికి తీసుకొని పెద్ద మనసు చేసుకొని మాదిగలకి, మాదిగలతో పాటు మాదిగ ఉపకులాలకి, ఎస్సీలో ఉన్న 59 కులాల్లో ఏ కులానికి కూడా నష్టం జరగకూడదని జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ జరిగితే అత్యధిక జిల్లాల్లో మాదిగలు నష్టపోతారని గమనించి, అది న్యాయపరంగా కూడా కోర్టులో నిలబడదని గమనించి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము స్పష్టంగా మాదిగల పట్ల విశ్వాసంతో, మాదిగల పట్ల కృతజ్ఞతాభావంతో, మాదిగల పట్ల ప్రేమతోటి, ఆప్యాయతతోటి, అనురాగంతో ఈ రోజున రాష్ట్రాల యూనిట్గా వర్గీకరణ చేస్తామని కేబినెట్ ఆమోదం తెలపడం అనేది చాలా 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 ఎన్డీఏ కూటమిని మనమందరము కూడా మెచ్చుకోవాల్సినటువంటి పరిణామము. ఎందుకంటే వాళ్ళ స్టాండ్ క్లియర్గా ఉంది. వాళ్ళు ఎన్నికల ముందు నుంచి చెప్తున్నారు, ఆల్ ఆఫ్ సడన్ ఈరోజు మార్చుకోవాల్సిన అవసరం లేదు, మేము జిల్లాల యూనిట్లుగా చేస్తామన్నాము. జిల్లాల యూనిట్లుగా చేస్తామంటేనే 99% మాదిగ సంఘాలన్నీ మాకు మద్దతు ఇచ్చినాయి. ఏ రోజు కూడా ఈ సంఘాలు మాకు జిల్లాల యూనిట్లు వద్దు, రాష్ట్ర యూనిట్గా చేయమని ఎన్నికల ముందు చెప్పలేదు, తర్వాత కూడా మమ్మల్ని అడగలేదు. కాబట్టి మేము దానికే కట్టుబడి ఉన్నాము అని చెప్తే ఎవరు చేయగలిగింది ఏమీ లేదు. న్యాయపరమైన చిక్కులు వచ్చి మళ్ళా ఈ ఎస్సీ వర్గీకరణ సమస్య ప్రొలాంగ్ అయినా కానీ ఎవరు చేయగలిగింది ఏమీ లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాదిగల పక్షపాతని, మాదిగలతో పాటు ఎస్సీల్లో ఉన్న 59 కులాలు అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తి అని స్పష్టంగా ఈ అంశం పట్ల అర్థమవుతుంది. ఓకే, అందుకోసం మళ్ళొకసారి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే ఇప్పుడు ఏ సంఘాలు పాత్ర ఏంటి, ఏ సంఘాలు ఏ పాత్ర నిర్వహించినాయి, ఏ పాత్రలు నిర్వహించి వాళ్ళు ముందుకెళ్ళారు అనేది మనం తెలుసుకుంటే, పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ గారు ఈయన కొంత ప్రెస్ మీట్లు పెట్టారని చెప్పారు. రెండవది, ఈయన కమిషన్ కూడా విజయవాడ కేంద్రంగానో ఎక్కడో నివేదిక ఇచ్చారన్నారు. మా దగ్గరికి ఆ ఆధారాలు రాలేదు, ఆధారాలు ఉంటే పంపించాలని గతంలో చేసినటువంటి వీడియోలో కూడా మేము అడిగాము, ఇంతవరకు ఆధారాలు రాలేదు. ఇకపోతే చిన్నా చితికగా సంఘాలు కానటువంటి వ్యక్తులు కూడా సోషల్ మీడియా వేదికలుగా కొన్ని పోస్టులు పెట్టారు. ముప్పిడి దైవ వరప్రసాద్ గారు లాంటి వాళ్ళు కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. వాళ్లతో పాటు రాజకీయ నాయకుడు మాజీ మంత్రి అయినటువంటి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు కూడా ఆయన అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, రాష్ట్ర యూనిట్గా కాకుండా జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ చేస్తే ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తాయని, రాష్ట్రాన్ని యూనిట్గా వర్గీకరణ చేయాలని ఆయన డిమాండ్ చేశాడు. ప్రెస్ మీట్ పెట్టి కూడా వివరించడం జరిగింది. ఇవి వివిధ సంఘాలు వివిధ వ్యక్తుల రూపంలో సోషల్ మీడియాలో వాళ్ళు తెలియపరిచినటువంటి అంశాలు. ఇంకొకటి, రమేష్ అని ఒక దండోరా అని ఒక చిన్న సంఘం ఉంది, ఆయన కూడా సోషల్ మీడియా వేదిక ఒక పోస్ట్ ఒకటో రెండో పోస్టులు పెట్టడం జరిగింది. అంటే టోటల్గా ఎంటైర్గా సోషల్ మీడియాలో వచ్చినటువంటి పోస్టులు కానీ, ప్రెస్ మీట్ల రూపంలో వచ్చినటువంటి అంశాలు కానీ ఇవి. అంటే దండోరా ఉద్యమానికి, ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి సంబంధించినటువంటి వ్యక్తుల తాలూకా ఆనవాళ్ళు. అయితే ఇక్కడ బ్రహ్మయ్య మాదిగ గారికి కృష్ణమాదిగ గారికి మధ్యనే వారు ఎందుకు నడుస్తున్నాయి అంటే, బ్రహ్మయ్య మాదిగ గారు వాళ్ళ టీము ప్రతి జిల్లాలో ఎస్సీ వర్గీకరణ జిల్లాల యూనిట్లుగా వద్దు, రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చేయాలని చెప్పేసి నివేదికలు ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకుంది. అయితే బ్రహ్మయ్య మాదిగ ఎంత, ఆయన స్థాయి ఎంత, ఆయనకున్న కేడర్ ఎంత, 13 జిల్లాల్లో కమిషన్కి నివేదిక ఇచ్చే అంత స్థాయి ఉందా, అంత కేడర్ ఉందా? మేము అన్ని జిల్లాల్లో ఇచ్చాము, మేము రిప్రజెంటేషన్లు ఇచ్చాము కాబట్టే కమిషన్ ఆ నివేదికలు తీసుకుంది కాబట్టే కమిషన్ వాటిని అధ్యయనం చేసింది కాబట్టే ఈ రోజున మా ద్వారానే జిల్లాల యూనిట్లుగా కాకుండా రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ జరుగుతుందని చెప్పేసి డబ్బాలు కొట్టుకుంటున్నారు. ఎంతవరకు సబబు ఇది? ఎంతవరకు వాస్తవం ఇది? అరే మర్రి చెట్టు లాంటి మహానాయకుడు మందకృష్ణ మాదిగ ఉన్న చోట, మర్రి చెట్టు లాంటి మహానాయకుడు మందకృష్ణ మాదిగ గారు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చి గత ఎన్నికల్లో ముందుకెళ్ళినటువంటి చోట ఆయన ఆజ్ఞలు లేకుండా, ఆయన ఆదేశాలు లేకుండా, ఆయన్ని పాటించకుండా, ఆయన మాట తీసుకోకుండా రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఊరికే చెప్పడం కాదు, ఊరికే సోసోగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం కాదు, ఊరికే డబ్బాలు కొట్టుకోవడం కాదు. అసలు మీకున్న కేడర్ ఎంత, వాళ్ళకున్న కేడర్ ఎంత, వాళ్ళ బలం ఎంత, ఇన్ని జిల్లాల్లో రిపోర్ట్ ఇవ్వడానికి అవకాశం ఉందా అని నిజం మీడియా నిజాన్ని నిర్ధారించే ప్రయత్నంలో భాగంగా ఒక్కసారి బ్రహ్మయ్య మాదిగ గారు ఏ ఏ జిల్లాలో వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు రిప్రజెంటేషన్స్ ఇచ్చారో మనం చూద్దాం. ఉత్తరాంధ్రాకి సంబంధించి మనం చూస్తే విశాఖపట్నం చూడండి. విశాఖపట్నంలో దాని తాలూకా ఫోటో డిస్ప్లే అవుతుంది. పెంకి సుధాకర్ మాదిగ గారి నాయకత్వంలో బ్రహ్మయ్య మాదిగ గారి టీము రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చేయండి, జిల్లా యూనిట్గా వర్గీకరణ చేస్తే కొన్ని జిల్లాల్లో మాదిగలు నష్టపోతారని కమిషన్కి రిపోర్ట్ ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక విశాఖపట్నం తర్వాత తూర్పుగోదావరి జిల్లా. తూర్పుగోదావరి జిల్లాలో నాని మాదిగ గారు ఆయన నేతృత్వంలో జిల్లా యూనిట్గా వర్గీకరణ వద్దు, రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ కావాలని చెప్పేసి నివేదిక ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించినటువంటి ఫోటో డిస్ప్లే అవుతుంది. పశ్చిమ గోదావరి జిల్లా చూడండి. పశ్చిమ గోదావరి జిల్లాలో నాగమల్లేశ్వరరావు మాదిగ గారి నాయకత్వంలో జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ వద్దు, రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చెయ్యండి అని చెప్పేసి కమిషన్కి ఇచ్చినటువంటి నివేదిక తాలూకా ఆనవాళ్ళు మీకు డిస్ప్లే చేసి చూపిస్తున్నా. ఇక్కడ వరకు ఉత్తరాంధ్రకు సంబంధించి గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి బ్రహ్మయ్య మాదిగ గారికి ఉన్న కేడరు, వాళ్ళ నాయకత్వం ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్. ఇక్కడ మీరు ఒక అంశాన్ని గమనించండి. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో రాలా, విశాఖపట్నం దగ్గర నుంచి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో వచ్చినాయి. మనం న్యాయాన్ని న్యాయంగా మాట్లాడుకుందాం, నిజాన్ని నిజంగా మాట్లాడుకుందాం. అంటే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో బ్రహ్మయ్య మాదిగ గారి కేడరు నివేదిక ఇవ్వలేదు, మిగతా జిల్లాల్లో ఇచ్చినట్టుగా మనకు కనపడుతుంది. అక్కడ నుంచి మనము కోస్తా ప్రాంతానికి వద్దాం. దక్షిణ కోస్తా ప్రాంతానికి వస్తే మీరు చూడండి, కృష్ణా జిల్లాని గమనించండి. కృష్ణా జిల్లాలో శ్రీధర్ మాదిగ గారి నాయకత్వంలో అక్కడ ఉన్న టీము ఆ రోజు కార్యక్రమంలో బ్రహ్మయ్య మాదిగ గారు కూడా పాల్గొనడం జరిగింది. జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ అనేది జరిగితే మాదిగలతో పాటు ఉపకులాలకి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుందని, అలా చెయ్యొద్దని, రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చేయాలని, రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చేయకపోతే న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తాయని చెప్పేసి బ్రహ్మయ్య మాదిగ గారు మొట్టమొదటిసారిగా కమిషన్ని కలిసి నివేదిక ఇచ్చి వివరించినటువంటి సందర్భం. అక్కడి నుంచి కృష్ణా నుంచి గుంటూరుకు రండి. గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఫోటో డిస్ప్లే చేస్తున్నాం చూడండి. గుంటూరులో వేటుకూరి విజయ్ కుమార్ మాదిగ గారు, ఆయనతో పాటు ఆనంద్ గారు, నగేష్ గారు, వీళ్ళందరూ కలిసి వీళ్ళ బృందము నేతృత్వంలో వీళ్ళు ఇచ్చినటువంటి నివేదిక రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చేయమని చెప్పేసి కమిషన్కి నివేదిక ఇచ్చారు. గుంటూరు నుంచి ప్రకాశం జిల్లాకు రండి. ప్రకాశం జిల్లాలో పానుగంటి షాలేం రాజు గారు ఆ జిల్లాకి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆ జిల్లాకి అధ్యక్షులుగా కన్వీనర్గా రావినూతల కోటి మాదిగ గారు ఉన్నారు. ఆయనతో పాటుగా కొంతమంది చిరంజీవి గారు, ఇలా సీనియర్ నాయకత్వం అంతా కలిసి బాగా క్రౌడ్ని గ్యాదర్ చేసుకొని బ్రహ్మయ్య మాదిగ గారితో కలిసి నివేదిక ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా జిల్లాలో యూనిట్లుగా వర్గీకరణ వద్దు, రాష్ట్ర యూనిట్గానే వర్గీకరణ జరగాలని చెప్పేసి బలంగా నినదించడం కమిషన్ ముందు జరిగింది. ప్రకాశం తర్వాత నెల్లూరు జిల్లాకి రండి. నెల్లూరు జిల్లాలో గోపి మాదిగ గారి నాయకత్వంలో బ్రహ్మయ్య మాదిగ గారి టీం వెళ్ళి సేమ్ మళ్ళీ యాజ్ గానే రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చేయండి, జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ చేయొద్దు అని చెప్పారు. అక్కడి నుంచి రాయలసీమ ప్రాంతంకి వెళ్దాం. రాయలసీమ ప్రాంతంకి వెళ్తే కర్నూలు జిల్లాలో వెంకటేశ్వర్లు మాదిగ గారి నాయకత్వంలో జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ వద్దు, రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చెయ్యండి అని చెప్పేసి కమిషన్కి నివేదిక ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి అనంతపురం జిల్లా, అనంతపురం జిల్లాలో అత్యధిక జనాభాతోటి అత్యధికంగా గురుమూర్తి గారి నాయకత్వంలో ఒక విలక్షణమైనటువంటి యువ నాయకత్వం ఆధ్వర్యంలో ఆ జిల్లాలో కూడా మాదిగలు ఎక్కువ ఉన్నా జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ జరిగితే అనంతపురం జిల్లాకి 12% రిజర్వేషన్లు వస్తున్నా కానీ మాకు అలా వద్దు, మా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో ఉన్న మాదిగలకు కూడా న్యాయం జరగాలని చెప్పేసి అనంతపురం జిల్లాలో కూడా గురుమూర్తి ఆధ్వర్యంలో అక్కడ షాలేం రాజు గారు కూడా పాల్గొన్నారు. వీళ్ళందరూ కలిసి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఈ విధంగా జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ వద్దు, రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చెయ్యండి అని చెప్పేసి నివేదిక ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇవన్నీ ఆధారాలు.
రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఏర్పాటు చేయటం, ఏకసభ్య కమిషన్ని, ఆ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్న దానిలో భాగంగా ఈ ప్రకాశం జిల్లాకు రావడం జరిగింది. ఈరోజు ఎంఆర్పిఎస్ ఉద్యమం పుట్టినటువంటి పురిటిగడ్డ ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామం. ఏ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి పురుడు పోసి ఈ దేశంలో ఉండబడినటువంటి పీడిత తాడితుల హక్కుల పక్షాన ఉద్యమంగా నిలబడినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం ఇక్కడ ఏర్పడిన సంతోషం. అదేవిధంగా ఏ ప్రకాశం జిల్లా కేంద్రంగా ఎంఆర్పిఎస్ ఉద్యమం ఏర్పడిందో ఆ ప్రకాశం జిల్లాలో కమిషన్ ఉన్న సందర్భంలో ఎంఆర్పిఎస్ ఉద్యమానికి సంబంధించినటువంటి వ్యవస్థాపక సభ్యులు, ఆ గ్రామ పెద్దలతో పాటు ఎంఆర్పిఎస్ ప్రకాశం జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం మొత్తం కూడా ఈరోజు రాజీవ్ రంజన్ గారిని కలిసి మా వినతిపత్రం ఇవ్వడానికి మేము ఇక్కడికి వచ్చాం.
ఇక్కడ బ్రహ్మయ్య మాదిగ గారి టీము ఏ ఏ జిల్లాల్లో ఎవరెవరు ఎప్పుడు ఎక్కడ నివేదిక ఇచ్చారనేది నేను క్లారిటీగా చూపించాను. అయితే ప్రకాశం జిల్లా గురించి మనం పర్టికులర్గా మాట్లాడుకోవాలి. ప్రకాశం జిల్లాకి కమిషన్ వచ్చినప్పుడు బ్రహ్మయ్య మాదిగ గారు ఈదుమూడికి సంబంధించినటువంటి వ్యవస్థాపక సభ్యుల్ని, గ్రామ పెద్దలని పిలిపించుకొని వాళ్లతో పాటు ఒక 200-300 మంది కార్యకర్తలు వెళ్ళి కమిషన్కి ఎస్సీ వర్గీకరణ అనేది జిల్లా యూనిట్గా ఎందుకు చేయకూడదు, రాష్ట్ర యూనిట్గా ఎందుకు చేయాలో దాని ప్రాధాన్యత ఏందనేది వివరించడం జరిగింది. ఈదుమూడి వ్యవస్థాపక సభ్యులు అనగానే కమిషన్ గారు కూడా వాళ్ళ మనిషిని తెప్పించుకొని ఒక వీడియో తీయించుకున్నటువంటి సందర్భాన్ని అక్కడ గమనించాం. అయితే మీరు గమనించండి, బ్రహ్మయ్య మాదిగ గారు ఎప్పుడైతే ప్రజెంటేషన్ ఇచ్చాడో, ఆయన గతంలో విజయవాడలో కలిసినప్పుడు కూడా కమిషన్ గారు అంత దృష్టి పెట్టలేవు. కానీ ప్రకాశం జిల్లాలో బ్రహ్మయ్య మాదిగ గారు వివరించినటువంటి తీరు, జిల్లాల యూనిట్లుగా జరిగితే ఏ విధంగా మాదిగా ఉపకులాలు నష్టపోతాయో వివరించిన తీరు, న్యాయపరమైనటువంటి చిక్కులు ఏ విధంగా వస్తాయో చెప్పినటువంటి తీరు, అది కూడా ఉద్యమం పుట్టిన జిల్లా అవడం, ఈదుమూడికి సంబంధించినటువంటి వ్యవస్థాపక సభ్యులు రావడం, ఆ వ్యవస్థాపక సభ్యుల్లో బ్రహ్మయ్య మాదిగ గారు ఒకరు అవ్వడము, కమిషన్ గారి యొక్క దృష్టి జిల్లాల యూనిట్లుగా చేయడం వల్ల వచ్చేటువంటి నష్టాలు, రాష్ట్ర యూనిట్గా చేయడం వల్ల జరిగేటువంటి మేలుల గురించి అన్వేషించడం అక్కడి నుంచి కమిషన్ గారు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజున కమిషన్ గారు ఒక నిజాయితీతోటి, నిబద్ధతతోటి, చిత్తశుద్ధితోటి ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర యూనిట్గా చేయాలని చెప్పేసి ఒక నివేదిక ఇచ్చినట్టుగా మనం చూసాం. అంటే బ్రహ్మయ్య మాదిగ గారు చాలా ప్రెస్ మీట్లు పెట్టారు. నేనైతే ఆ ప్రెస్ మీట్ల వల్ల కూడా ఏదో ఒరిగింది, ఏదో జరిగిందని నేను చెప్పను, ప్రజాక్షేత్రంలో కూడా వెళ్ళారని నేను చెప్పను. కానీ కమిషన్కి ప్రతి జిల్లాలో రిపోర్ట్ ఇవ్వడం, కమిషన్ని ప్రతి జిల్లాలో టచ్ చేయడం, కమిషన్కి ప్రతి జిల్లాలో బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఉన్న నాయకులు వెళ్ళి కలిసి రిపోర్ట్ ఇవ్వడం అనేది ఆయన్ని కదిలించింది, ఆయన అన్వేషించేలాగా చేసింది. కమిషన్ పర్యటన అయిపోయిన తర్వాత కూడా బ్రహ్మయ్య మాదిగ గారు కమిషన్ గారిని కలిసి జిల్లాల యూనిట్లుగా చేయొద్దు, రాష్ట్ర యూనిట్గా చేయండి అని విజ్ఞప్తి చేయడం, తర్వాత మళ్ళీ ఒక ధర్నా నిర్వహించడం, ఇవన్నీ కూడా ఇంటెలిజెన్సీ రిపోర్ట్లు కానీ కమిషన్ గారికి ఆయనకు అందినటువంటి నివేదికలు కానీ చూసుకుంటే ఇక్కడ ప్రధానమైనటువంటి భూమిక వన్ మ్యాన్ కమిషన్ పోషించింది. రాజీవ్ రంజన్ మిశ్రా గారికి, రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఇచ్చినటువంటి నివేదికకి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మాదిగలు, మాదిగలతో పాటు ఉపకులాల ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారు. అయితే కమిషన్ నివేదిక ఇచ్చింది. నివేదిక ఇచ్చిన నివేదికని ఇచ్చినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించాలని లేదు కదా, కేబినెట్ ఆమోదించాలని లేదు కదా. మళ్ళా కూడా సిఫారసు చేయొచ్చు, లేదా వాళ్ళ రాజకీయ ప్రమేయం చూపించవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం అరే మాదిగలు నాకు గతంలో అండగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి, ఎంఆర్పిఎస్ ఆవిర్భవించిన దగ్గర నుంచి మాదిగలు ప్రతి ఎన్నికల్లో నాకు మద్దతిస్తూనే నన్ను గెలిపిస్తూనే వచ్చారు, ఖచ్చితంగా ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, వాళ్ళు రుణం తీర్చుకోవాలని చెప్పేసి కమిషన్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో అదే రిపోర్ట్ని ఒక అక్షరం పొల్లు పోకోకుండా, ఒక కామా, ఒక ఫుల్ స్టాప్ కూడా మార్చుకోకుండా యథాతథంగా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇప్పుడు చెప్పండి, నేను అన్ని ఆధారాలతో చెప్పా, చిన్న చిన్న పోస్టులు పెట్టినటువంటి వ్యక్తుల పేర్లు కూడా చెప్పా. కానీ జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ చేస్తామని చెప్పేసి ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత, కమిషన్ నివేదిక వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము, ఎమ్మెల్యేలు మాట్లాడుతుంటే నేను ఎన్ని వీడియోలు చేసినా, ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రశ్నించినా మంద కృష్ణ మాదిగ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు ఎక్కడ పెదవి విప్పలా, పెదవి విప్పకుండా ఒక మూగవాడిలాగా మూగసైగ్గా ఉంటూ ఏదో ఒకటి చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం అని వదిలేసి ఈ రోజున జిల్లా యూనిట్ వర్గీకరణ గురించి మాట్లాడినటువంటి వ్యక్తుల మీద బురద జల్లడం, అవాకులు చవాకులు పేలడం, అసలు మీకేం సంబంధం అని మాట్లాడడం, బూతులు తిట్టడము, ఇదేనా మందకృష్ణ మాదిగ గారు మీ నైజం? మీరు చెయ్యరు, ఎవరిని చెయ్యరు. అమ్మా పెట్టదు, అడక్క తిన్నివ్వదు. మీరు ఏ రోజైనా నా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న మాదిగల సమస్య గురించి మాట్లాడారా? జిల్లా యూనిట్గా వర్గీకరణ జరిగితే 2-3 శాతానికే వాళ్ళు పరిమితం అవుతారని అనేక సందర్భాల్లో చెప్పాం కదా. ఏ రోజన్నా వాళ్ళకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి నష్టం జరుగుతుంది, రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చేయండి అని ఎక్కడన్నా మీరు కానీ మీ కార్యకర్తలు కానీ ఒక చిన్న స్టేట్మెంట్, కమిషనర్ కలిసారా కలవలేదని కూడా అడగటం, చిన్న ప్రెస్ నోట్ కానీ ఒక సోషల్ మీడియా పోస్ట్ కానీ ఎక్కడన్నా మీరు కానీ మీ కార్యకర్తలు కానీ పెట్టారా, రాశారా చెప్పండి సమాధానం. లేదు. రాయలసీమకు సంబంధించి చిత్తూరు జిల్లాకి నష్టం జరుగుతుందని మీకు తెలుసు కదా, మరి చిత్తూరు గురించి ఎప్పుడన్నా మాట్లాడారా? కడపకి నష్టం జరుగుతుందని మీకు తెలుసు కదా, కడప గురించి ఎక్కడన్నా మాట్లాడారా? నెల్లూరుకి నష్టం జరుగుతుందని తెలుసు కదా, నెల్లూరు గురించి ఎక్కడన్నా మాట్లాడారు? మాట్లాడకపోవడానికి కారణం ఏంటి? కారణం ఏంటంటే కట్టు బానిసవు కాబట్టి మాట్లాడు. మీరు ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీరు ప్యాకేజ్ తీసుకున్నారు కాబట్టి మాట్లాడాల. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్యాకేజ్ తీసుకున్నప్పుడు ఆ ప్యాకేజ్ తోటి మిమ్మల్ని కట్టేశారు కాబట్టి మీరు మళ్ళా అరవడానికి మాట్లాడడానికి అవకాశం లేదు కాబట్టి, మీరు మాట్లాడితే వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి మిమ్మల్ని వెలకట్టారు, వెలకట్టి కొనేశారు, మీరు బానిసగా మారిపోయారు. బానిసకి స్వేచ్ఛగా మాట్లాడే హక్కులు లేవు, స్వేచ్ఛగా స్పందించే హక్కులు లేవు, స్వేచ్ఛగా తన భావాలను తెలియజేసే హక్కులు లేవు. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు ఎక్కడా కూడా స్పందించకుండా ఉంటారు. అరే ఏ సంబంధం లేని సంఘాలు కూడా స్పందించినాయండి.
ఇన్ఫామ్ లాంటి సంఘాలు సోషల్ మీడియాలో పదే పదే పోస్టులు పెట్టడం, ఫేస్బుక్లో లైవ్ ఇవ్వడం, బాపిరాజు గారు ఇలాంటివి కూడా చేశారు. వాళ్ళకి సంబంధం లేదు అసలు వర్గీకరణ అంశంతో వాళ్ళకి సంబంధం లేదు. అలాంటి వాళ్ళు కూడా స్పందించారు. కానీ ఎక్కడా కూడా వర్గీకరణ ఉద్యమానికి కర్మ కర్త క్రియ అని నేనే అని చెప్పుకునే మందకృష్ణ మాదిగ గారు, వర్గీకరణ నా ద్వారానే జరుగుతుందని చెప్పుకునే మందకృష్ణ మాదిగ గారు, వర్గీకరణకి నేనే అని చెప్పుకునే మందకృష్ణ మాదిగ గారు, మాదిగలకు దైవాన్ని అని చెప్పుకునే మందకృష్ణ మాదిగ గారు ఒక్క రోజు, ఒక్క గంట, ఒక్క నిమిషం, ఒక్క క్షణము ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ జరగాలని చెప్పేసి మాట్లాడారు? మాట్లాడలేదు. బ్రహ్మయ్య మాదిగ గారు అయినా ఎందుకు మాట్లాడారా అంటే, ఈదుమూడి గ్రామం అనేది తల్లి గ్రామం, ఎంఆర్పిఎస్ ఉద్యమానికి పురుడు పోసినటువంటి గ్రామం, తల్లి పాత్ర ద్వారా వర్గీకరణ అనేది జిల్లాల యూనిట్లుగా జరిగితే ఎక్కడైతే మాదిగలకు అన్యాయం జరిగిందని, న్యాయం జరగాలని, మాదిగలతో పాటు అన్ని ఉపకులాలకు న్యాయం జరగాలని ఉద్యమం ప్రారంభమైందో ఆ రాష్ట్రంలోనే మాదిగలకు అన్యాయం జరుగుతుంటే, ఆ రాష్ట్రంలోనే జిల్లాల యూనిట్ల వర్గీకరణ వల్ల మాదిగలకు నష్టం జరుగుతుంటే తల్లి తల్లి పాత్ర పోషిస్తుంది కదా. తల్లి పాత్ర పోషించింది. పోషించే ఈ రోజున అన్ని జిల్లాల్లో కూడా దాదాపు 9 జిల్లాలలో వాళ్ళు రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. నేను ఇవాళ జిల్లాలు 13 జిల్లాలు ఇచ్చారని చెప్తాను. 9 జిల్లాల్లో ఇచ్చారు. ఇచ్చినటువంటి జిల్లాల్లో ఆధారాలతో నేను చూపించా. ఇక మీరు ఒక జిల్లాలో రిప్రజెంటేషన్ ఇవ్వకోకుండా మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్లన్నీ ప్రభుత్వం ఏ విధంగా అయితే చెప్తుందో ఆ విధంగా జిల్లాల యూనిట్లుగా చెయ్యమని మీరు రిప్రజెంటేషన్లు ఇచ్చి మీ ఇష్టానుసారంగా మీరు బానిసత్వంలోనికి జాతిని నెట్టేసి ఈ రోజున ఎవరు ఏ పని చేస్తే ఆ పని చేశారని ఒప్పుకోండి. ఓకే, ఎన్నికలకు ముందు మీరు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చారు, ఎస్సీ వర్గీకరణ చేస్తామన్న కూటమికి మీరు మద్దతు ఇచ్చారు, ఓకే, దాన్ని మేము ఒప్పుకుంటున్నాం, కాదంటలేదు, ఖచ్చితంగా మీరు చేసింది మంచి పనే. కానీ ఈ రోజున ఏ సంబంధం లేకుండా మీరు అడగకుండా ఎవరన్నా అడిగిన వాళ్ళ మీద కూడా బురద జల్లుతూ ఏంటి వికృత క్రీడలు, ఏంటి చేష్టాలు, ఎటు తీసుకుపోతున్నారు సమాజాన్ని? మందకృష్ణ మాదిగ గారు ఇప్పటికైనా మీరు న్యాయంగా ఆలోచించండి, న్యాయబద్ధంగా మాట్లాడండి, న్యాయబద్ధంగా మీ కార్యకర్తల చేత మీ నాయకుల చేత మాట్లాడించండి. వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ ఎదుటి వాళ్ళ మీద బురద జల్లుతూ ఎదుటి వాళ్ళని బూతులు తిడుతూ సోషల్ మీడియాలో మాదిగల యొక్క పరువుని దిగజార్చకండి. దయచేసి విజ్ఞప్తి ఆలోచించండి. మా నిజం మీడియా తరపున సంఘాల పాత్ర నేను క్లియర్గా చెప్పాను. మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి మీరు తీసుకున్నటువంటి నిర్ణయం మాదిగలకి 1000 ఏళ్ల భవిష్యత్తునిస్తుంది. ఖచ్చితంగా మాదిగలు ఎవరన్నా ఏదన్నా చిన్న మేలు చేసినా కానీ ఆ మేలును మరిచిపోకోకుండా ఖచ్చితంగా కృతజ్ఞత తీసుకునేటువంటి జాతి కాబట్టి తప్పకుండా గతంలో మీరు వర్గీకరణ చేశారు, అందుకని మేము ఇప్పటివరకు రుణపడి ఉన్నాం. మళ్ళా ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ వలన కూడా మాదిగ జాతి తప్పకుండా మీకు అండదండలు అందిస్తుందని చెప్పేసి కొంతమంది అన్న నువ్వు చేసినటువంటి వీడియోలు కూడా బాగా వైరల్ అయినాయి అన్న, ఆ వీడియోల వల్ల కూడా ఈ రోజు నా రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ అనేది జరుగుతుందని చెప్పేసి నాకు మెసేజ్లు పెడుతున్నారు. మరి నా పాత్ర ఎంతో కూడా నేను చెప్పుకోవాలి కదా. ఇప్పుడు ఎవరి పాత్ర ఎంత అనేది చెప్పాను, మరి ఇక్కడ నా పాత్ర ఎంత అనేది కూడా నేను చెప్పుకోవాలి కదా. నా పాత్ర ఎంతయ్యా అంటే ఈ భూగోళం అంతా ఇసుక అనుకోండి, ఈ భూగోళం అంతా ఇసుక అనుకుంటే ఈ ఇసుకలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర నేను చెప్పాను, కొన్ని సంఘాల పాత్రను నేను చెప్పాను, కొంతమంది స్వచ్ఛంద కార్యకర్తల పాత్ర నేను చెప్పాను, బ్రహ్మయ్య మాదిగ గారి పాత్ర నేను చెప్పాను, కృష్ణమాదిగ గారి పాత్ర చెప్పాను. వీళ్ళందరిది కలిపి ఈ భూగోళం అంతా ఇసుకైతే ఆ భూగోళం అంతా ఇసుకలో నాదొక చిన్న రేణువు పాత్ర. అంత కోటాన కోట్ల ఇసుక రేణువుల్లో నాదొక చిన్న కనిపించనటువంటి చిన్న రేణువు పాత్ర. నా వల్ల, నా వీడియోల వల్ల ఏదో రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ సరిపోతుందని, నా వీడియోలు వైరల్ అయిపోయాయని, దానివల్ల కమిషన్లో ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకున్నాయని అంత డబ్బా కొట్టుకునే మనస్తత్వం నాది కాదు. ఓకే, ఒకవేళ నా మీద మీకు అభిమానం ఉండొచ్చు, అభిమానం ఉండి మీరు అలాంటి పోస్టు నాకు పెట్టొచ్చు, దానికి నేను ఎప్పుడు కూడా మీకు దాసోహమే. కానీ ఈ జాతికి, ఈ సమాజానికి, మాదిగ జాతితో పాటు ఎస్సీలో ఉన్న 59 కులాలతో పాటు ఈ సమాజంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలతో పాటు అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకి నా ద్వారా, నా వీడియోల ద్వారా జరుగుతున్నటువంటి మేలు ఇసువ రేణువంతైనా, ఇసువ రేణువులో సుఖమైనా కానీ నేను సంతృప్తిగా, ఆత్మతృప్తిగా ఉంటాను. నాకు మీరిచ్చేది ఆ ఆత్మతృప్తే కోటాను కోట్ల ఆస్తిగా భావిస్తూ ప్రతి నిత్యము కూడా ప్రజలకి నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే నా యొక్క లక్ష్యం. కాబట్టి నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.